హలో అండి, ఈరోజు నేను మీ అందరికీ రేగి వడియాల recipe ని చూపించబోతున్నాను. అయితే రేగి వడియాలు తినడానికి కొంతమంది తీయగా ఇష్టపడితే ఇంకొంతమంది కారంగా తినడానికి ఇష్టపడతారు కదా. స్వీట్ అండ్ స్పైసీ రెండు రేగి వడియాల రెసిపీస్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ రేగిపళ్ళని శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రతి రేగిపండుని తొడిమి తీసేసి ఇలా వలిచి చెక్ చేయాలి. ఈ రేగిపళ్ళలో ఖచ్చితంగా పుచ్చులు ఇంకా పురుగులు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ప్రతి ఒక్కటి వలిచి చెక్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ రేగి పండ్లు ఒక్కొక్కటి చెక్ చేసి వలవడానికి ఎక్కువ టైం పడుతుంది, కానీ recipe చేయడం చాలా ఈజీ. మీరు తినే స్పైస్కి తగినట్టు పచ్చిమిరపకాయల్ని శుభ్రంగా కడిగి తొడిమిలు తీసేసి సగానికి కట్ చేసి రోట్లో వేయండి. మీరు తీసుకునే రేగి పండ్లు తీయగా ఉన్నాయో లేదా పుల్లగా ఉన్నాయో ముందే చెక్ చేయండి. కరెక్ట్గా పచ్చిమిరపకాయలు ఇంతే క్వాంటిటీలో వేయాలని ఏం లేదండి. రేగిపళ్ళు టేస్ట్ని బట్టి కారం కోసం పచ్చిమిరపకాయలు మీ స్పైస్కి తగినట్టు యాడ్ చేయండి. సగానికి కట్ చేసిన పచ్చిమిరపకాయల్ని రోట్లోకి వేసిన తర్వాత మరీ మెత్తగా కాకుండా ఇలా కచ్చపిచ్చగా దంచాలి. ఇప్పుడు దీంట్లో జీలకర్ర, మీ టేస్ట్ సరిపడా సాల్ట్ వేసి ఒకసారి బాగా దంచండి. జీలకర్ర ఇంకా ఉప్పు వేసిన తర్వాత మరీ మెత్తగా పేస్ట్లు అయ్యేలా దంచకూడదండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా దంచి ఒక ప్లేట్లోకి తీసుకుని రెడీగా పక్కనుంచండి. మనం ఒలిచి పెట్టుకున్న రేగుపళ్ళని కొద్ది కొద్దిగా రోట్లోకి వేస్తూ మరీ గట్టిగా రేగుపండు గింజలు బద్దలయ్యేలా కాకుండా రేగుపండు మెత్తగా అయ్యి గుజ్జు ఇలా జిగురొచ్చేలాగా దంచుకోవాలి. రేగుపళ్ళు ఇలా మెత్తగా దంచితే సరిపోతుందండి. ఒక బౌల్లోకి తీసుకుని రెడీగా పక్కనుంచండి. ఈ విధంగానే మిగతా రేగుపళ్ళు మొత్తాన్ని దంచి తీసుకోండి. ఒకవేళ మీరు రేగుపళ్ళని ఇలా మెత్తగా జిగురొచ్చేలాగా దంచకపోతే రేగువడియాలు ఎండిన తర్వాత పొడి పొడిగా విడిపోతాయని గుర్తుపెట్టుకోండి. మనం ఒలిచి రెడీగా పెట్టుకున్న రేగుపళ్ళన్నీ రోట్లోకి వేసి బాగా దంచి ఒక బౌల్లోకి తీసుకోండి. మనం ముందే పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు దంచి పెట్టుకున్నాం కదా. దంచిన రేగుపళ్ళలోకి దీన్ని వేసి ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసిన తర్వాత సాల్ట్ ఇంకా కారం పర్ఫెక్ట్గా సరిపోయింది లేదో టేస్ట్ చేయండి. సాల్ట్ తగ్గింది అనిపిస్తే మీ టేస్ట్ సరిపడా యాడ్ చేయండి. అదే కారం పడుతుంది అనిపిస్తే పచ్చిమిరపకాయలు ఇంకొన్ని దంచి వేయండి. అంతేనండి, రేగువడియాలు మీరు కారంగా ఇష్టపడే వాళ్ళైతే ఇంకా దీంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు రేగువడియాలు తీయగా ఇష్టపడే వాళ్ళైతే దీన్నే కొద్దిగా రోట్లోకి తీసుకోండి. దీంట్లో మీ టేస్ట్ సరిపడా బెల్లం వేసి బాగా దంచితే సరిపోతుంది. అంతేనండి, తీపి ఇంకా కారం రేగువడియాల మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. ఇంకా రేగువడియాలు పట్టి ఎండబెట్టడం మాత్రమే మిగిలింది. రేగువడియాలు పట్టడం కోసం ఒక పెద్ద ప్లేట్ తీసుకుని దాంట్లో కవర్ పెట్టి తీసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మీకు నచ్చిన సైజులో రేగువడియాలు పట్టండి. ఇలా రేగువడియాలు పట్టిన తర్వాత ఎండలో ఒక సైడ్ డ్రైగా అయిపోయేంత వరకు ఎండబెట్టాలి. ఎండ ఎంత ఎక్కువగా ఉంటే రేగువడియాలు అంత త్వరగా ఎండిపోతాయి. నాకు కరెక్ట్గా ఈ రేగువడియాలు ఎండలో ఒక సైడ్ బాగా ఎండడానికి 2 డేస్ టైం పట్టింది. 2 డేస్ ఎండిన తర్వాత ఇలా ఒక సైడ్ కొంచెం కూడా పచ్చిదనం లేకుండా పూర్తిగా డ్రైగా అయిపోయినాయి. ఇప్పుడు వీటిని రెండో వైపు తిప్పి ఎండలో రెండో వైపు కూడా బాగా డ్రైగా అయిపోయేలాగా ఎండబెట్టాలి. ఈ రేగువడియాల టేస్ట్ ఎంత బాగుంటుందంటే ఇవి ఎండేలోపే సగం ఖాళీ అయిపోతాయి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ రేగువడియాలు ఎండలు ఎంత బాగా ఎండితే అన్ని ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయని గుర్తుపెట్టుకోండి. సరిగ్గా ఎండకపోతే త్వరగా పాడైపోతాయి. రేగువడియాలు బాగా ఎండిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకోండి. అంతేనండి, రేగువడియాల recipe రెడీ అయిపోయింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.